అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. మురళీనగర్లో శ్రావణ మాసం సందర్భంగా మంగళగౌరి వ్రతం జరిగినది. ఇరవై ఆరవ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ గౌరీ సంక్షేమ సేవా సంఘం Vaishakhi skating park Walter tank ఎదురుగా సెక్టర్ తొమ్మిది మురళీనగర్లో ఈ యొక్క కార్యక్రమం జరిగినది. మరియు మహిళా విభాగం వారి ఆధ్వర్యంలో ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు మహిళలందరికీ సౌభాగ్యాన్ని రక్షించే త్రిశక్తి స్వరూపిణి శ్రీ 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 మంగళ గౌరీదేవి వ్రతము అర్చకులు కేవి నరసింహం గారు మరియు సంతోష శర్మ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరిగినది. పర్లేదమ్మా.
జన్మ నక్షత్ర వశాత్ నామ నక్షత్ర. ఓం గంగే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జయసింధు భవ కావేరి తనుస్వాహ కృష్ణవేణ్యాతోత సంప్రోక్ష. శ్రీమాన్ కలశలో నీళ్లు తీసుకొని మీ మీద వస్తు ద్రవ్యాల మీద గణపతి మీద నీళ్లు చల్లండలుగా ఓం అపవిత్ర ఆ నీళ్లు తీసుకొని మీ మీద వస్తు ద్రవ్యాల కలశ మీద నీళ్ళు చల్లండి. ఓం గంగే చ గోదావరి సరస్వతి ధ్యాయామి ధ్యానం సమర్పయామి గోదావరి కావేరి.
ఆవాహయామి.
ఓం శ్రీ మహాగణపతి నమః. కావేరి తుంగభద్రాచ కృష్ణవేణ్యాద గౌతమి భావ్యాగంగా వరసూరినః దేవం ఆత్మానం పూజా ద్రవ్యా సంప్రోక్ష. శ్రీమా బయటపాలగోత్ర రవిశంకర సంరక్ష సోమ సోమ నినాద్రమదేశ సురమా సదాశిమాదస్తు చెప్తాను. ఓం శ్రీ మహాగణపతి నమః. తరంగతి అందరూ కూడా అక్షతలు పుచ్చుకుని నమస్కారం చేయండి. అసునేతే ప్రస్మాక్ష ప్రాణమహనో దేహ భోగం పశ్యామః సూర్యమతమయాన స్వస్థమరం వై ప్రాణాః అవర్ ప్రాణాః ప్రాణానైవ యథాస్థానపైతే స్థిరో భవ గణపతికి అచుముఖో భవ సుప్రసన్నో భవ మహాగణాధిపతి స్థిరాసనం గురు. ధ్యానం పుష్పాలు నమస్కారం చేయండి. శుక్లాం భరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. యస్య ధ్వరద వక్రాద్యా పారిహజ్య గణపతే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. గణపతికి అక్షంతలు వేసి నమస్కారం చేయండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి. ఓం శ్రీ మహాగణపతే నమః. సాక్షాత్ దీపం నమస్కారం చేయండి. ఓం సాధ్యం త్రివర్త సంయుక్తం వన్నినా యోజితం ప్రియం గృహాణ మంగళాదీపం త్రైలోక్యం త్రిపురాపహ భక్త్యాదీపం ప్రయత్స్యామ దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోసుతే. సాక్షాత్ దీపం సందర్శయామి ధూపదీపాధారయామి. వృక్షేత్వ ఓం గంగే శ్రీ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జయ సింధు భవ కావేరి తనుస్వాహ కృష్ణవేణ్యాతోత సంప్రోక్ష. శ్రీమాన్ కలశలో నీళ్లు తీసుకొని మీ మీద వస్తు ద్రవ్యాల మీద గణపతి మీద నీళ్లు చల్లండలుగా ఓం అపవిత్ర ఆ నీళ్లు తీసుకొని మీ మీద వస్తు ద్రవ్యాల కలశ మీద నీళ్ళు చల్లండి. ఓం గంగే సేవ గోదావరి సరస్వతి గంగే త్వనే చైవ గోదావరి నర్మదే కావేరి జలే సంతోభ కావేరి తుంగభద్రా చ కృష్ణవేణ్యా గౌతమి భావ్యాగంగా వరసూరినః దేవమాత్మానం పూజా ద్రవ్యా సంప్రోక్ష.
మధ్యే ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖశుద్ధ్యర్థం
శుద్ధార్పయామి. ముఖవాసనంగతేనః తాంబూలాం సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతి నమః.
ముఖే కర్పూరే నాగవల్లీధరే ముఖాచూర్ణసమాయుక్తం పెట్టండి.
అందరూ కూడా అక్షతలు పుచ్చుకుని నమస్కారం చేయండి. అసునేతే ప్రస్మాక్ష ప్రాణమహనోదేహ భోగం సూర్యవతమయాన సుస్మరం ప్రాణాః ప్రాణాః ప్రాణమైవ యథాస్థానపైతే స్థిరో భవ గణపతికి అశోకో భవ సుప్రసన్నో భవ.
ఓం శ్రీ మహాముఖవాసనం తాంబూలాం సమర్పయామి. దేవదేవ సమంతానంద భోగోస్తు. కర్పూరం తెస్తే వెలిగించడమా దేవాహమేతం పురుషం మహాంతం
ఓం గంగే త్వనే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జయ సింధు భవ కావేరి తుంగస్వాద కృష్ణవేణ్యాతోత సంప్రోక్ష. శ్రీమాన్ కలసలో నీళ్లు తీసుకొని మీ మీద వస్తు ద్రవ్యాల మీద గణపతి మీద నీళ్లు చల్లండలుగా ఓం అపవిత్ర ఆ నీళ్లు తీసుకొని మీ మీద వస్తు ద్రవ్యాల కలస మీద నీళ్ళు చల్లండి. ఓం గంగే త్వనే చైవ గోదావరి సరస్వతి గంగే త్వనే చైవ గోదావరి నర్మదే కావేరి జలే సింధు కావేరి తుంగభద్రా చ కృష్ణవేణ్యా గౌతమి భావ్యాగంగా వరసూరినః దేవమాత్మానం పూజా ద్రవ్యా సంప్రోక్ష.
ఝాన్సీ గారు
శ్రీమా బయటపాలగోత్ర రవిశంకర శరణక్ష సోమ సోమ నినాద్రమదేశ సురమాసదాష్మాదస్తు చెప్తాను. ఓం శ్రీ మహాగణపతి నమః. తరంగతి అందరూ కూడా అక్షతలు పుచ్చుకుని నమస్కారం చేయండి. అసునేతే ప్రస్మాక్ష ప్రాణమహనో దేహ భోగం పశ్యామః సూర్యమతమయాన స్వస్థమరం వై ప్రాణాః అవర్ ప్రాణాః ప్రాణానైవ యథాస్థానపైతే భవ గణపతికి అశోకో భవ సుప్రసన్నో భవ మహాగణాధిపతి స్థిరాసనం గురు ధ్యానం పుష్పాలు నమస్కారం చేయండి.
సర్వదా ఆయుర్దేహి యశోదేహి ప్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ చ దేహి మే.
శుక్లాం భరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. యస్య వరదవక్రాద్యాపారిహగణాధిపతయే నమో నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే గణపతి అక్షంతలు నమస్కారం చేయండి.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి. నమో ప్రభృతయే నమస్తేస్తు లంబోదర
ఏకదంతా విఘ్నవినాశనే శ్రీవరద మూర్తయే నమో నమః. ఓం శ్రీ మహాగణపతయే నమః.
ధ్యాయామి ధ్యానం నమస్కరోమి.
సమర్పయామి. ఆవాహయామి. అక్షంతలు చేతిలో పట్టుకొని రెండు చుక్కలు నీళ్లు తీసుకొని చేతిలో వేసుకుని విడిచిపెట్టండి.
ఓం శ్రీ
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప సర్వశ్రీ మహాగణాత సుప్రీత ప్రసన్న వరదా భవతు. సర్వశ్రీ మహాగణాధిపతి దేవతార్పణమస్తు. గణపతి పూజ చేసిన పుష్పం తీసుకొని తలలో పెట్టుకోండి. సహస్ర పరమార్థేవ శతమౌర శతాంకుర సర్వగం హర్తమే పాప మహాగణాధిపత. అందరూ కూడా గణపతి చేయండి. ఓం యజ్ఞేనాయజ్ఞ దేవాస్తాయనాకం మయమాత్ర పూర్వే సాధ్యా సంతి దేవా గణపతిం యథాస్థానముద్వాసయామి. స్వామివారు ఒక్కసారి పైకెత్తి కింద. యథాస్థానముద్వాసయామి. శోభనార్థే పునరార్థే గమనాయ చ శుభాక్రియా సూయితో శ్రీమాం శ్రీత పూర్వోక్త గోత్రోద్భవస్య పూర్వోక్త నామధేయాయ శ్రీమాం సహ కుటుంబార్జన క్షేమస్థైర్య.
ఓం గంగే త్వమే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జయసింధు భవ కావేరి తనుస్వాహ కృష్ణవేణ్యాతోత సంప్రోక్ష. శ్రీమాన్ కలశలో నీళ్లు తీసుకొని మీ మీద వస్తు ద్రవ్యాల మీద గణపతి మీద నీళ్లు ఓం అపవిత్ర ఆ నీళ్లు తీసుకొని మీ మీద వస్తు ద్రవ్యాల కలశ మీద నీళ్ళండి. ఓం గంగే త్వమే చేవ గోదావరి సరస్వతి గంగే త్వమే చేవ గోదావరి నర్మదే కావేరి జయసింధు కావేరి తుంగభద్రాచ కృష్ణవేణ్యాత గౌతమి భావ్యాగంగా వరసూరినః దేవమాత్మానం పూజా ద్రవ్యా సంప్రోక్ష.
ఝాన్సీ గారు
శ్రీమా బయటపాలగోత్ర రవిశంకర సంరక్ష సోమ సోమ నినాద్రమదేశ సురమాసదాష్మాదస్తు చెప్తాను. ఓం శ్రీ మహాగణపతి నమః. తరంగతి అందరూ కూడా అక్షతలు పుచ్చుకుని నమస్కారం చేయండి. అసునేతే ప్రస్మాక్ష ప్రాణమహనో దేహ భోగం పశ్యామః సూర్యమతమయాన స్వస్థమరం వై ప్రాణాః అవర్ ప్రాణాః ప్రాణానైవ యథాస్థానపైతే స్థిరో భవ గణపతికి అచుముఖో భవ సుప్రసన్నో భవ మహాగణాధిపతి స్థిరాసనం గురు. ధ్యానం పుష్పాలు నమస్కారం చేయండి. శుక్లాం భరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. యస్య ధ్వరద వక్రాద్యా పారిహజ్య గణపతే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. గణపతికి అక్షంతలు వేసి నమస్కారం చేయండి. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి. ఓం శ్రీ మహాగణపతే నమః. కుంకుమ విలేపన మరుచుంబస్తూరికాం సమందహాజ దక్షిణాం ససరదాపపాశాంకుశాం అసే జనమోహినీ మరణమాల్యపుషోజ్వలాం జపాకుశోభాసురాం చ వివిధౌ స్మరేదంబికాం. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఐం హ్రీం శ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరీ నమః. సిదగ్నికుండ సంభూత ప్రాకారాంకుశోజ్వల నమః. మనోరవేక్ష కోదండ పంచతన్మాత్రసాయ నమః. విదారణ ప్రభాపూరామధ్య బ్రహ్మాండ మండల నమః. చంపకాశోక పున్నాగ సౌనగ నమః. కురవింద మనుష్యేణి కనత్కోటీర మండిత నమః. కళ్యా గృహోదయ నమః.
లక్ష్మి.
దయచేసి స్టాఫ్ అందరూ కూడా చెప్పులు ఇప్పేసి వెళ్ళండి. భక్తుల లక్ష్మీ పరివాహ త్రమేనా ఫలోచన నమః. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజ నమః. తారాకాంద్రస్కారి నాసాభరణ పుత్ర నమః. కదంబ మంజరియుక్తాకర్ణపూరా మనోర నమః. తాటంగయుగులే శుద్ధ విద్యాంకురాకార దేవంతి దేవతుల నమః. కర్పూర వీటి కామోద సమాకృతగంధరాయ నమః. నిజాసల్లాప మాధుర్య వినదగత్తి నమః.
పట్టుకోండి. లక్ష్మీం రథగామినీం యస్యాం ధన్యం విందేహం
మందసురాపూరా భజ్యత్కామేతమాస నమః. మహాగణపతి
దేవి
స్థిరోప కామేశ్వర ప్రేమరత్నామణి ప్రతిధన్య నమః. నాభ్యాల బాల రోమాళి లతాఫలకుజతే నమః. లక్ష రోమాలతా భారత సోనమే ఉద్యమా నమః. స్తన భారా మధ్యాపట్టవందాత్రే నమః. ప్రభాజాల పరాసురో నమః. సింజాల మణమంజీరామణి నమః.
శ్రీం శ్రీం లోకే జగతిష్టావతారాం శరణమహం ప్రపద్యే లక్ష్మీ
మహాలావంశవతి నమః. సర్వానమజ్జంగీ సర్వాభరణసిద్ధ నమః. సదాకామేశ్వర స్వాధీన వల్లభ నమః.
సురేర్వచ అలక్ష్మీ శుద్ధోదక స్నానం స్నానాంతర శుద్ధార్పయాస్కరోమి. శ్రీ తెస్తే వేయండి, నీళ్ళు వేయచ్చు. ఆప్యాయ సుసర్వస్యం తదావాసంగతే క్షీరే స్తవయామి. దవిక్రావణాకాశం జిష్ణు దదినా స్తవయామి. శుక్రమసి తేజో సువిధోత్పనః తదిద్రేణ పవిత్రేణ వసో సూర్యశ్రీ ఆధ్యేన స్వామి మధురాతారుతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీరో సంతోషతి మధురక్తామతోషసి యా జన్మనే స్వాధీనమిత్రాయ వరుణాయ వాయవే స్తవయామి. పంచామృత స్నానాంతర పునః శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానార్థమర్పయామి. వస్త్రం శ్రీమా జాకెట్ ముక్కు వేద రెండు అక్షరాలు వేసి నమస్కారం చేయండి. అమ్మా మీరు ఇక్కడ శీలం ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిముద్రం దదాతు మే. ఏ స్నానాంతరం శరీరాచ్ఛేదనార్థం వస్త్రార్థం వస్త్రైగ్మాం సమర్పయామి. రెండు అక్షరాలు శ్రీమాత్రే నమో నమః. గంధం ఓం శ్రీమాన్ గంధం తీసుకొని అమ్మవారికి వేయండి అమ్మా. ఓం గంధద్వారాందురాదర్శ నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామేతి చందనం సమర్పయామి. గంధస్వపరంకరార్థం ఆభరణార్థం హరిద్రాక్షత పుష్పాక్షరే పూజాం సమర్పయామి. నమస్కరోమి. మంగళగౌరీదేవ్యే నమో నమః. పశూనాగం రూపమన్నస్యామయ శ్రీరామ సహ అలంకరణార్థం ఆభరణార్థం పుష్పం గాని పశువుకము గాని ఉంటే వేయండి. అలంకరణార్థం ఆభరణార్థం హరిద్రాక్ష పుష్పాక్షరే పూజాం సమర్పయామి. ఆనందరూపిణ్యే నమః. పాదో పూజయామి. వరం పూజయామి. విష్ణుస్రవసే నమః. కటిం పూజయామి. రం పూజయామి. ఉమాయే నమః. పాదో పూజయామి. గౌరీయే నమః. శంగే పూజయామి. పార్వత్యే నమః. మూలాభివృత్తే నమః. నాభిం పూజయామి. అంబికాయే నమః. ఉదరం పూజయామి నమః. బాహుం పూజయామి. వరప్రదాయే నమః. హస్తో పూజయామి. త్వం నమః. కంఠం పూజయామి. బ్రహ్మ విద్యాయే నమః. జిహ్వం పూజయామి. ఓం శాంకర్యే నమః. ముఖ కుంకుమ విలేపన మరుచుంబస్తూరికాం సమందహాజ దక్షిణాం ససరదాపపాశాంకుశాం అసే జనమోహినీ మరణమాల్యభూషోజ్వలాం జపాకుశోపాసురాం చ వివిధౌ స్మరేదంబికాం. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఐం హ్రీం శ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరీ నమః. సిదగ్నికుండ సంభూత ప్రాకారాంకుశోజ్వల నమః. మనోరవేక్ష కోదండ పంచతన్మాత్రసాయ నమః. జారణ ప్రభాపూరామధ్య బ్రహ్మాండ మండల నమః. చంపకాశోక పున్నాగ సౌనగ నమః. పురవింద మనుష్యేణి కనత్కోటీర మండిత నమః. కళ్యా గృహోదయ నమః.
దయచేసి స్టాఫ్ అందరూ కూడా చెప్పులు ఇప్పేసి వెళ్ళండి. పత్రలక్ష్మీ పరివాహ తృణమీనాఫలోచన నమః. నవతిం భగపుష్పాభ నాసాదండ విరాజ నమః. తారాకాంద్రస్కారి నాసాభరణభూతుల నమః. కదంబ మంజరియుక్తాకర్ణపూరా మనోర నమః. పాటంగయుగులే శుద్ధ విద్యాంకురాకార దేవంతి దేవతుల నమః. కర్పూర వీటి కామోదా సమాకృతగంధరాయ నమః. నిజాసల్లాప మాధుర్యా వినదగత్తిపగత్వే నమః. మందసురాపూరా మధ్యత్ కామేశ మానసా నమః. అనాగత సాదృశ శుభకస్యకలముక్తాఫలావిత నమః. కామేశ్వర ప్రేమరత్నామణి ప్రతిధన్య నమః. నాభ్యాల బాల రోమాళి లతాఫలకుజ నమః. లక్ష రోమాలతా భారత సుమనమే ఉద్యమా నమః. తన భారా మధ్యాపట్టమందాత్రే నమః. ప్రభాజాల పరాసురో నమః. సింజాల మంజీరామణి రామజ నమః. మరాళి మందగమన మహాలావణశివదే నమః. సర్వానవజ్జంగీ సర్వాభ్రంశిత నమః. శివా కామేశ్వరస్త శివా స్వాధీన వల్లభ నమః. సర్వేర్మధ్య నమః. మహారత్నాడవీ సంస్థాకదంబ పరమాసన్యే నమః. సుధాసాగర మధ్యస్థ కామాక్షి కమదాన్య నమః. దేవసంగూతాస్తుయాన నమః. మండాసురదోయుక్త శక్తిసేనాసుర నమః. సంపత్కరీ సమారూఢ సింధురావశ నమః. అశ్వారూఢాధిష్టాత కోటి కోటి విరావృతాయ నమః. చక్రరాజ సర్వాద విష్ణుదా నమః. దండనాథ ప్రసుదా నమః. జ్వాలామాలమికాక్షిప్త వన్ని ప్రాకారవతిగా నమః. బండ సైన్యావతోయుక్త శక్తి విక్రమసిద్ధ నమః. నిత్య పరాక్రమాటోప నీక్షణ సముత్సుక నమః. మండపుత్ర వదోయుక్త బాలా విక్రమ విశుక్రారణహరణ వారాహీ వీర్యంత నమః. కామేశ్వరముఖ లోకాధిపతి.
ఇంతవరకు చూసినందుకు ధన్యవాదములు. నా యూట్యూబ్ ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.